మాజీ మంత్రి కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం కొద్ది విరామం తర్వాత మళ్లీ లేఖాస్త్రాలు సంధించడం మొదలుపెట్టారు. తాజాగా సీఎం చంద్రబాబుకు ఓ లేఖ రాసిపడేశారు. అందులో ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శించారు ఈ మాజీ మంత్రి. ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీకు తగునా అని ప్రశ్నించారు ముద్రగడ. దొంగ సూపర్ 6 హామీలు తలుచుకుంటే భయమేస్తుంది అని ఆ లేఖలో ప్రస్తావించారు ఆయన. సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటని కూడా విమర్శించారు. ప్రజల దృష్టి మరల్చడానికి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవటం అన్యాయమంటూ అమాయకులను జైల్లో పెట్టి కొట్టించడం మంచిది కాదన్నారు ముద్రగడ. ముద్రగడ పద్మనాభం కొద్ది విరామం తర్వాత మళ్లీ లేఖాస్త్రాలు సంధించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you Soujanya. ఏవైతే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఎన్నికల సమయంలో పిఠాపురం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపొందితే తన పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పి ఆ సమయంలో చెప్పడం జరిగింది. అలాగే వారు పేరు మార్చుకోవడం కూడా జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా ఏవైతే వారు ఇప్పుడు దాకా సైలెంట్ గా ఉన్న ఎవరైతే ముద్రగడ పద్మనాభం ఒక్కసారిగా తెరపైకైతే వచ్చే పరిస్థితి కనబడింది. అయితే వారు ఈ రోజు ఏవైతే లేఖలో అంటే ముఖ్యంగా వారు ముద్రగడ పద్మనాభం అంటే నేను నా యొక్క ఇది తెలియజేస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మోసాల ముఖ్యమంత్రిగా, అబద్ధాల చక్రవర్తిగా చంద్రబాబు అంటూ లేఖలు అయితే వారు పేర్కొనడం జరిగింది. అయితే అధికార దాహం తీర్చుకోవడానికి కోసం సూపర్ 6 అలాగే తుఫాన్లా సృష్టించి అధికారంలోకి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తివేయడం నీలాంటి సీనియర్ రాజకీయ నేతలకు తగువ అంటూ లేఖలు అయితే పేర్కొన్న పరిస్థితి కనబడింది. అయితే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దొంగ సూపర్ 6 హామీల గురించి తలుచుకుంటే భయం వేస్తుందని సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటని చెప్పి ముద్రగడ పద్మనాభం అయితే ఘాటైన వ్యాఖ్యలతో అయితే లేఖలో పేర్కొన్న పరిస్థితి కనబడింది. వీటిలో అమలు చేయాలంటే కోట్లాది రూపాయలు నిధులు కావాలన్న సంగతి మీకు తెలియదా ముందు అంటూ ఓ పక్క లేఖలో అయితే పేర్కొన్న పరిస్థితి కనబడింది. అయితే తెలిసి అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారంటూ ఓ పక్క వారు ఘాటైన వ్యాఖ్యలతో అయితే లేఖలో పేర్కొన్న పరిస్థితి కనబడింది. అయితే మీరు ఇచ్చిన అబద్ధాల హామీలు అమలైతే పేద ప్రజల యొక్క జీవితాలు బాగా ఉంటాయని చెప్పి అందరూ అనుకున్నారే తప్ప మీరు ఎంత అబద్ధాలు ఆడతారని చెప్పి చాలా మంది మోసపోయారు అంటూ ఓ పక్క ఎవరైతే ముద్రగడ పద్మనాభం లేఖలో పేర్కొన్న పరిస్థితి కనబడింది. అయితే వారికి ఆనందం లేకుండా అవి గుర్తుకు రాకుండా ప్రజల దృష్టి మార్చడానికి మీరు పక్క చూపు చూస్తారని చెప్పి ఓ పక్క వారికైతే ఎటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి కూడా ఎక్కడా వెళ్లే పరిస్థితి లేదని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం లేఖలో ప్రధానంగా పేర్కొన్న పరిస్థితి కనబడింది. అదే ప్రధానంగా దారి మళ్లించేందుకు తిరుపతి ప్రసాదం పైన, అలాగే రెడ్ బుక్ పైన, అలాగే అరాచకాల పైన, తప్పుడు పోస్టింగ్ల పైన ప్రజలను భయభ్రాంతికి గురి చేసి ఆ హామీలకు గుర్తుకు రాకుండా చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య అంటూ పక్క ముద్రగడ పద్మనాభం లేఖలు అయితే ఈ రోజు గార్డెన్ వ్యాఖ్యలతో అయితే వారు పేర్కొన్న పరిస్థితి కనబడింది. ఎప్పుడైనా తమరు రాజకీయ జీవితంలో నిజం మాట్లాడారా అంటూ వారు మండిపడే పరిస్థితి కనబడింది. అయితే ఈ మధ్యన రోడ్లు వేయడానికి నిధులు లేవని పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ ఏవైతే పార్ట్నర్షిప్ పద్ధతిలో రోడ్లు వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు పత్రిక చూశానండి. అయితే అవి ఎక్కడ అయితే ఎక్కడ అభివృద్ధి కానీ లేకపోతే ఎక్కడ రోడ్లు వేసే పరిస్థితి లేదని చెప్పి ముద్రగడ పద్మనాభం అయితే ఘాటుగా అయితే పేర్కొన్నారు. అయితే రోడ్ల మీద తిరగడానికి వాహనదారులు లక్షలాది రూపాయలు ఎంవీ ట్యాక్స్ కూడా కడుతున్నారని, అలాగే మరలా మీరు పీపీపీ పద్ధతిలో టోల్ తీసే విధంగా ట్యాక్స్ కూడా కట్టించుకోవడం న్యాయమా అంటారు అంటూ చంద్రబాబుకి అయితే ఘాటుని వ్యాఖ్యలు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఇదే పద్ధతిలో మీ మంత్రివర్గంలో సగం మంది రాజకీయ నాయకులకు, మిగిలిన సగం మందికి ప్రముఖ వ్యాపారస్తులకు చేర్చుకునే విధంగా జిల్లాల అభివృద్ధి వారిగా అప్పచెప్పే విధంగా టోల్ తీసే ట్యాక్సులు లేకుండా చేస్తే మంచిది చెప్పి ఓ పక్క ఎవరైతే ముద్రగడ పద్మనాభం అయితే ఘాటుగా అయితే ఈ రోజు లేఖలో పేర్కొన్న పరిస్థితి కనబడింది.
Right,
అయితే ఈ లేఖకు సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారు ఏ రకంగా స్పందిస్తారని చెప్పి దానిపై అయితే ఇక్కడ స్థానిక ప్రజలైతే వేచి చూసే పరిస్థితి కనబడింది చెప్పి చెప్పుకోవచ్చు సౌజన్య.
thank you Rajesh.